prabhas నాగ్ అశ్విన్ కాంబోలో తెరకెక్కుతున్న kalki సినిమాపై ఒకింత భారీ స్థాయిలో అంచనాలు నెలకొన్నాయి. నార్త్ అమెరికాలో kalki movie అడ్వాన్స్ బుకింగ్తోనే ఏకంగా రెండు మిలియన్ డాలర్ల కలెక్షన్లను సొంతం చేసుకోవడం విశేషం. రిలీజ్కు ఇంకా చాలా సమయం ఉండడంతో రిలీజ్ సమయానికి ఈ సినిమాపై అంచనాలు మరింత పెరిగే ఛాన్స్ అయితే కనిపిస్తుండడం విశేషం. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించి నెక్స్ట్ లెవెల్లో ప్రమోషన్స్ జరుగుతుండగా kalki movie సాంగులకు యూట్యూబ్లో రికార్డు స్థాయిలో వ్యూస్ వస్తుండడం ఫ్యాన్స్కు ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది. kalki కథ రాయడానికి ఏకంగా ఐదు సంవత్సరాల సమయం పట్టిందని నాగ్ అశ్విన్ పేర్కొన్నారు. ప్రపంచంలోని ప్రేక్షకులంతా kalki సినిమాకు కనెక్ట్ అవుతారని ఆయన చెప్పుకొచ్చారు. kalki సినిమాలో సైన్స్కు మైథాలజీ జోడించి తెరకెక్కించానని నాగ్ అశ్విన్ పేర్కొన్నారు. kalki సినిమా ఆడియన్స్ స్పందన కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నానని ఆయన వెల్లడించారు. ప్రీ బుకింగ్స్ లో ఈ సినిమా అదరగొట్టిందనే సంగతి తెలిసిందే. ఈ సినిమాలో అమితాబ్ బచ్చన్ అశ్వత్థామ పాత్రలో కనిపించనున్నట్లు తెలిసిందే. అమితాబ్ కు సైతం ఈ సినిమా మంచి పేరు తెచ్చిపెట్టే ఛాన్స్ ఉంది. kalki సినిమా అభిమానులకు స్పెషల్ మూవీగా ఉండబోతుందని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. kalki సినిమా సక్సెస్ సాధిస్తే prabhas భవిష్యత్తు సినిమాలపై సైతం అంచనాలు ఒకింత వరకు పెరిగే ఛాన్స్ అయితే ఉండవచ్చు. kalki రెండు భాగాలుగా తెరకెక్కుతుందో లేదో త్వరలో క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పవచ్చు. స్టార్ హీరో prabhas అభిమానులు మాత్రం ఈ సినిమాకు సంబంధించిన అప్డేట్స్ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.